పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని డివిజన్ మాజీ corporator Parupalli Dayakar Reddy, Congress party senior నాయకులు బేర బాలకృష్ణ అన్నారు. సరూర్ నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి మద్దతుగా కాంగ్రెస్ నేతలు విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. సరూర్నగర్ చౌడీ శివాలయం పరిసర ప్రాంతాలు, కుమ్మరి బస్తీ, బాపునగర్, పోచమ్మ బస్తీలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంటింటికి తిరిగి రాష్ట్రంలో గల నాలుగు నెలలుగా అమలు జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. గత ఐదు సంవత్సరాల్లో పార్లమెంటు సభ్యులుగా ranjith reddy చేసిన సంక్షేమ కార్యక్రమాలను, దేశంలో కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలో ప్రజలకు వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా పోరాడుతున్న భావి భారత ప్రధాని రాహుల్ గాంధీకి మద్దతు ఇవ్వాలని, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆకుల అరవింద్ కుమార్, సుదర్శన్ ముదిరాజ్, శివప్రసాద్, రాఘవేంద్ర గుప్తా, ఇమ్రాన్, నయీం, ఆలీబాయ్, షఫీ, భాస్కర్, గుల్షన్, రంజిత్, జంగారెడ్డి, నాగేష్, నాగమణి, అరుణ, శ్రీనివాస్, లోడి నరసింహగౌడ్, ముగిల్లా మల్లేష్, అదేవిధంగా శ్రీనివాస్, కందుల రాము, లక్ష్మయ్య, రమేష్ గౌడ్, అఫ్జల్తో పాటు వందల మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రచారంలో పాల్గొన్నారు.
గడప గడపకు ప్రచారం చేస్తున్నాం. కాంగ్రెస్ అభ్యర్థి ranjith reddy గారిని అత్యధిక మెజార్టీతో గెలిపాలని. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి ఎంపీ గారు కూడా కాంగ్రెస్ నుంచి ఉంటే వారికి వచ్చే సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయల నిధులు ఏదైతే ఉన్నాయో మొత్తం ఆ నిధులతో మొత్తం మనము డివిజన్ కానీ మన నియోజకవర్గాన్ని కానీ అభివృద్ధి చేసుకోవచ్చు. అలాగే ఎంపీ గారు కూడా కాంగ్రెస్ ఉంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అత్యధిక నిధులు వచ్చి కాంగ్ ఆల్రెడీ నేను ఎంపీ గారితో చెప్పాను, మొత్తం టోటల్గా నీ నూట యాభై డివిజన్లో నా సరూర్ డివిజన్ని ఆదర్శ డివిజన్గా తీర్చిదిద్దాల్సిన బాధ్యత నీపై ఉందని చెప్పి అదే హామీ తీసుకొని ఆ హామీకి కట్టుబడి మేము పార్టీ మారి ఈరోజు కాంగ్రెస్కి వచ్చాము. గత నాలుగు రోజుల నుంచి గడప గడపకు ప్రచారం చేస్తా ఉన్నాం కాంగ్రెస్ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో గెలిపాలని చెప్పి. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేస్తున్నటువంటి ranjith reddy గారికి మద్దతుగా సరూర్ నగర్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఇప్పుడు మనంతా కూడా శివాలయం వీధిలో ఉన్నాం. పొద్దున్న నుంచి సరూర్ నగర్ చౌడి, కుమ్మర్ బస్తీ, బాపు నగర్, అదేవిధంగా మా ఎస్సీ బస్తీ ఇవన్నీ కూడా కలిపి సరూర్ నగర్లో ఇల్లు ఇల్లు తిరిగి మేమంతా కూడా ranjith reddy గారిని గెలిపించాలి. దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతా ఉన్నారు, దేశ భవిష్యత్తు మారిపోతా ఉన్నదని చెప్పి ప్రజలందరికీ తెలియజేసినప్పుడు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఇస్తారు. మేమంతా కూడా మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని చెప్పి ఇలా సరూర్ నగర్ డివిజన్ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఇలా మాకందరూ కూడా మద్దతు తెలుపుతా ఉన్నారు.